అహల్య తన హృదయంలోని పరబ్రహ్మాన్ని ధ్యానిస్తూ కదలిక లేకుండా ఒక రాయి వలె ఉండిపోయింది. అంతేకాని రాయైపొమ్మని గౌతముడు చెప్పలేదు. తపస్సు పండగానే రాముడు విశ్వామిత్ర లక్ష్మణ సమేతుడై ఆశ్రమంలోకి రావడంతో అంతవరకు కదలిక లేకుండా ఉండిపోయిన అహల్య ఇంద్రియాలకు చైతన్యం వచ్చింది. ఆ సమయంలో అహల్య అగ్నిశిఖ వలె దేవతలకు కూడా దుర్నిరీక్షమైన తేజస్సుతో శుద్ధురాలుగా కనిపించిందట. పాపం పోగానే అహల్య దగ్గరకు గౌతముడు కూడా వచ్చి ఇద్దరూ కలిసి రాముడిని ఒక పుత్రుడిలాగా భావించి సంతోషంగా ఆతిథ్యమిచ్చారట. పుత్ర సమానంగా భావించటంతోనే అహల్య పాపం పోయింది. ఇప్పుడు అహల్య దైవ సమానురాలు. ముఖ్యంగా తెలుగువారు ఖచ్చితంగా నమస్కరించవలసిన దంపతులు అహల్య గౌతములు. ఎందుకంటే వారే లేకుంటే మన జీవనాడి అయిన గోదావరి నది ఈ భూమి మీదికి వచ్చేదే కాదు. జయతు సనాతన.